BNB TV ప్రేక్షకులకు స్వాగతం. ఈ రోజున ఒక విషయాన్ని మేము ముందుకు తేవాలి. విజయవాడ కార్పొరేషన్ అనగానే ప్రతి ఒక్కరికి ఏం చెప్తారా అని ఆలోచిస్తారు కదా. కానీ విజయవాడలో చెత్త ఎత్తే, ఇంటింటికి వచ్చి చెత్త ఎత్తే వెహికల్స్ ఉన్నాయి. ఆ వెహికల్స్కి మైకులు అరేంజ్ చేశారు. పీపీ కిట్లు అంటున్నారు. పీపీ కిట్ వేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఎవరు ఆ సర్వీస్ చేసే స్కావెంజర్స్, ఆ చెత్త ఎత్తే వాళ్ళు, ప్లస్ వ్యాన్ డ్రైవరు కూడా, ఇద్దరు కూడా పీపీఐ కిట్లు వేసుకోవాలి అంటున్నారు. ఇప్పుడు దరిదాపుగా చాలా రోజుల నుండి ఆ పీపీఐ కిట్లు ఇవ్వలేదు. ఒక మామూలుగా కార్పొరేషన్ ఐడెంటిఫికేషన్ కోసం ఉన్న ఒక చిన్న జాకెట్ని ఇచ్చారు. ఆ జాకెట్ ఏంటంటే జస్ట్ ఐడెంటిఫికేషన్ ఫర్ ఓన్లీ వాళ్ళు కార్పొరేషన్ సిబ్బంది అని తెలియటం కోసమే అది, అంతకు మించి వేరే కాదు. ఒక్క పీపీఈ కిట్టు సుమారుగా వేసుకుంటే 194 రూపాయలు తక్కువలో ఉన్న కాస్ట్, అతి ఎంత తక్కువ ఉన్నది. మరి కార్పొరేషన్ సిబ్బంది సుమారుగా ఎంతమంది అండి? 5,000 మంది. 5,000 మంది ఇంటూ 360 లెక్కయండి, 360 5 రోజులు. ఇలాగా ఇప్పుడు దరిదాపుగా 4 సంవత్సరాల నుండి, ఎప్పుడు కరోనా అయిపోయింది కానీ 2001 దగ్గర నుండి ఇప్పుడు వరకు పీపీ కిట్లు వాడుతున్నారా? మరి ఇది ఎంత పెద్ద స్కాము? దీన్ని ఎందుకు ఎవరు అడగట్లేదు? చెత్త పన్ను వసూలు చేస్తున్నారు. ప్లాస్టిక్ బుట్టలు ఇస్తామన్నారు, ప్లాస్టిక్ బుట్టలు ఇచ్చి దాని దగ్గర డబ్బులు తీసుకుంటున్నారు. ఒక్క కాలువ, మురికి కాలువలో కూడా డిటిడి కానీ లేకపోతే అదేంటి మన బ్లీచింగ్ కానీ అసలు ఏమీ కొట్టట్లేదు. దోమలు భయంకరంగా ఉన్నాయి. అయినా సరే ప్రజలు భరిస్తున్నారు. తెల్లవారక ముందే 7 గంటలకే పెద్ద సౌండ్ పెట్టేసి ఆ వెహికల్స్ చెత్తకి సైరన్ కూడా ఒక్కొక్క రోజు. ఈ వెహికల్స్ ఎవరైతే డ్రైవర్ ఉన్నాడో, ఆ సిఎన్జి ఆటోలు అని చెప్తున్నారు కదా, అవి ఎవరైతే డ్రైవర్ ఉన్నాడో ఆ డ్రైవరు తన సొంతం అంట. ఆ డ్రైవరు వాళ్ళు సొంతంగా వాళ్ళు అమౌంట్ కట్టాలంట, లోను. వాళ్ళకి జీతాలు ఇస్తున్నారు, ఆ జీతాలు పోని లోన్ అమౌంట్ ఇస్తారంట, లోన్ కట్టాలంట. ఇదంతా ఏదో ఒక గందరగోళం, అవన్నీ మనకు అనవసర విషయం. మనం మాట్లాడుకోవాల్సింది ఈ పీపీఈ కిట్లు ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. అది 5,000 ఇంటూ 194 రూపాయలు ఒక్క రోజుకి, అంటే 365 రోజులకి ఎన్ని అవుతున్నాయి, ఎన్ని కోట్లు స్కామ్ ఇది? ఎవరన్నా అడుగుతున్నారా? ఎవరు ఇంతవరకు పట్టించుకోవాలా? మరి ఈ కార్పొరేషన్ ఈ సొమ్మంతా ఏ అకౌంట్లో చూపిస్తుంది ఏంటి? బహిరంగంగానే చెప్తున్నారు ప్రతి ఒక్కరు పీపీఈ కిట్ వేసుకోవాలి, వేసుకోకపోతే శిక్షార్హులు అంటున్నారు. మరి ఎక్కడ శిక్ష అనిపిస్తున్నారు వీళ్ళు? ఎందుకు ఈ కిట్లు వేయట్లేదు? ఎవరు అసలు అంటే వాళ్ళు చెప్పిన మాటకు వాళ్ళే నిలబడరా? ఇది ఎక్కడ న్యాయం అండి? మనం ఒక ప్రచారం చేస్తున్నామంటే ఆ ప్రచారానికి మనం కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు నేను ఈ వాయిస్ చెప్తున్నానంటే నేను కరెక్ట్గా మీకు వాయిస్ ఇస్తున్నాను అనేది నేను అడుగుతున్నా మిమ్మల్ని. కామెంట్ రూపంలో తెలియజేయండి మీ అభిప్రాయాల్ని, మీకు ఏమన్నా సమస్యలు ఉంటే అని అడుగుతున్నా. నేను రిక్వెస్ట్ చేస్తున్నా మిమ్మల్ని, షేర్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి అని ఇవన్నీ చెప్పుకుంటున్నా. ఎందుకంటే నా సమస్య నాది, నాకు అవసరం కాబట్టి మీరందరూ నాకు కావాలి కాబట్టి మీ అభివృద్ధి నా అభివృద్ధి అని, నా అభివృద్ధి మీ అభివృద్ధి అని మనం అడుగుతున్నాం. కానీ వాళ్ళు ఎవరు పట్టించుకుంటలేదు ఏంటండి? వాళ్ళు చెప్పింది మైక్లో చెప్తున్నారు, హోరెత్తిపోతారు, చెవులు దద్దరిల్లిపోతాయి అది వింటూ ఉంటే. కానీ ఎవరు పట్టించుకోరు. ఒక పక్క ఎలక్షన్ గురించి చెప్తున్నారు, ఒక పక్క ఇది. అసలు ఎవరు అంతమంది వాలంటీర్లు ఉన్నారు, వార్డు సెక్రటరీలు ఉన్నారు, ఇంతమంది రకరకాల రకరకాల సిబ్బందులు ఉన్నారు, మున్సిపాలిటీ ఇన్స్పెక్టర్లు ఉన్నారు, శానిటరీ మేస్త్రులు ఉన్నారు, మరి కమిషనర్ ఉన్నాడు, మున్సిపల్ కమిషనరు, మున్సిపల్ మేయర్ ఉన్నాడు, టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఉన్నారు. ఎక్కడన్నా ఒక ఫ్లెక్సీ కడితే ఆ ఫ్లెక్సీ వైసీపీది కాకుండా ఇంకా వేరే ఫ్లెక్సీ అయితే కోసేస్తారు, వైసీపీ అయితే ఉంచుతారు. ఇది వీళ్ళు చేసే పనులండి. మరి ఏం చేయాలనుకుంటున్నారో, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching our channel. Thank you once again. Thank you.